పేతురు గారు అనంట రాత్రంతా ప్రయాసపడ్డాడంట, కానీ ఆయనకి ఏం దక్కలే, ఒక్క చేప కూడా పక్కలే. ఈ లోపల పొద్దున్నే యేసు ప్రభు వారు వచ్చాడు. వచ్చి వాక్యం చెప్పి, వాక్యం అయిపోయిన తర్వాత పేతురుతో అంటాడు, పేతురు కాస్త దోణిని లోనకి నడిపించు. ఆయన అంటాడు, ఎందుకయ్యానంటే వల విసురుదువయ్యానంటే పేతురు గారు అంటారు, అయ్యా రాత్రంతా ప్రయాసపడ్డాను కానీ ఒక్క చేప కూడా నాకు పడలే. రాత్రంతా ఎంతో కష్టపడ్డానయ్యా, రాత్రంతా ప్రయాసపడ్డానయ్యా, అయ్యా రాత్రంతా నేను ఎంతో ఎంతో కష్టపడ్డాను ప్రభువా, నాకు ఒక్క చేప కూడా పడలేదయ్యా అని అంటే దేవుడు అంటాడు, రాత్రి నేను లేను కదా, ఇప్పుడు నేనున్నాను కదా, నడు అని అనేసరికి పేతురు దోణిని లోనకు నడిపించి వల విసరగానే విస్తారమైన చేపలంట పేతురు వలలోనికి పడిపోయాయి. కారణం ఏంటో తెలుసా? దేవుడు ఉన్నప్పుడు నువ్వు కష్టపడితే, దేవుణ్ణి కలిగి నువ్వు ప్రయాసపడితే, దేవుణ్ణి కలిగి నువ్వు సంపాదించుకోగలిగితే, దేవుణ్ణి కలిగి నువ్వు ఉద్యోగం చేయగలిగితే, దేవుణ్ణి కలిగి నువ్వు చదవగలిగితే, దేవుణ్ణి కలిగి నువ్వు కష్టపడగలిగితే, నీ ప్రతి కష్టానికి వట్టి చేతులతో దేవుడు పంపడు, ఆశీర్వదించే పంపుతాడు.